అందరికీ నమస్కారం అండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thanks so much. నా ఛానల్ని ఇంతవరకు ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను ధన్యవాదాలు. ఆ దేవుడు ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీ వెంటనే ఉండాలి. నేను ఈరోజు చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే, మనకు కొన్ని గ్రహ దోషాలు ఉంటాయి. వాటిని నివృత్తి చేసుకోవాలి అని అనుకుంటే కొన్ని పూజలు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం అంత ఖర్చు పెట్టి ఆ గ్రహ శాంతి పూజలు మనం చేయించుకోలేము. అలాంటప్పుడు నేను చెప్పే ఈ తంత్ర మీరు చేసి చూడండి. ఇది మంగళవారం రోజు చేయండి. ఇలా ఒక ఐదు మంగళవారాలు చేయండి. ఖర్చు ఎక్కువ ఏమి ఉండదండి. మీకు వంద రూపాయల లోపటనే అయిపోతుందండి, హండ్రెడ్ రూపీస్ లోపటే. నేను చెప్పిన ఈ స్క్రీన్ పైన వస్తున్న తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అన్న తెచ్చుకోండి. ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఎక్కువ అయిపోతుందండి. ఒక టెన్ టెన్ రూపీస్ లా కొంచెం కొంచెం తెచ్చుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చుకోండి, ఎందుకంటే మీకు ఐదు మంగళవారాలు కావాలి కాబట్టి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఇది బెల్లం చక్కెర అంటారండి, మీకు మార్వాడి షాప్లో దొరుకుతుంది. ప్యూర్ ఆవు నెయ్యి, ఇది రోలి అంటారు ఈ దారము. కొబ్బరికాయ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది ఎక్స్పెషల్లీ మార్వాడి వాళ్ళ షాపుల్లోనే ఎక్కువ దొరుకుతుందండి. దగ్గరలో మీ షాప్ ఎక్కడన్నా ఉంటే చూసుకోండి. బియ్యం కూడా, బియ్యం ముక్కలైపోయి ఉండాలండి, చిన్నగా మన నూకలు అంటాం కదా, ఆ బియ్యము నేను స్క్రీన్ పైన చూపించడం మర్చిపోయాను. వీటన్నిటిని ముందుగా ఈ నువ్వులు, ఈ బెల్లంతో చేసిన చక్కెర, కొంచెం నూకలు, నూకలండి, ఆ నూకలు వీటిని వేసి కలిపేసేయాలి. ఏం వేసి కలపాలి అంటే ఆవు నెయ్యి వేసి కొంచెం కలపాలి. ఇవి మొత్తం ఒక కొంచెం పౌడర్ పౌడర్గా అయినప్పుడు కొబ్బరికాయ ఇప్పుడు చూపించాను కదండి స్క్రీన్ పైన, ఆ కొబ్బరికాయలో దాన్ని మొత్తం నింపేసేయాలి. కట్ చేసి పక్కకు పెట్టేసేయండి. అందులో మొత్తం నింపిన తర్వాత మళ్ళీ పైన ఆ కప్పు అలా పెట్టేసి, ఇప్పుడు రోలీ దారం ఉంది కదండి, రెడ్ కలర్ దారము, ఆ దారంతో కొంచెం చుట్టండి, ఒక ఐదు చుట్లు అట్లా. ఎలా ఉండాలంటే కొంచెం ఓపెన్గా ఉండాలి, చీమలు ఏవైనా వెళ్ళి దాంట్లో తినే విధంగా ఉండాలండి. దాన్ని మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలోనే చేయాలి. బృహస్పతి టైం అప్పుడు ఆ ఆ గడియల్లోనే చేయాలి. మీ దగ్గరలో గుడిలో మీకు రాగి చెట్టు దొరికితే ఇంకా మంచిదండి. లేదు ఎక్కడైనా అడవిలో ఉన్నా సరే ఆ రాగి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
ప్రదక్షిణలు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ చెట్టుకి కింద రూట్స్ దగ్గర తవ్వేసి కొంచెం మూతి పైకి ఉండే విధంగా, కొంచెం అది లోపట ఉండే విధంగా కొబ్బరికాయ పెట్టండి. దానిని చీమలు, చిన్న చిన్న కీటకాలు తింటూ ఉంటే మన సమస్యలు కూడా అలానే మారుతూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. కొండంత ఉన్న సమస్య గోటితో పోతుందండి. కర్మఫలం అయితే తప్పించుకోలేము. కాకపోతే పెద్దగా కాకుండా చిన్నగా అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఒక ఐదు మంగళవారాలు చేయండి. ఎక్కువ దారం చుట్టొద్దండి, చీమలు అవి వెళ్ళే విధంగా ఉండాలి. అవి ఎలా అలా తింటూ ఉంటే మనకు అలా మంచి అవుతుంది. ఆ చెట్టుకి మొక్కుకొని రండి మీరు. ఇలా ఒక ఐదు మంగళవారాలు చెయ్యండి. కానీ ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఉదయం పూట అదే సమయంలోనే చెయ్యాలి. నా వీడియోస్ మీకు నచ్చాయి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. మీకేమన్నా సందేహాలు ఉన్నా నాకు కామెంట్లో పెట్టగలరు. నేను దాన్ని చూసి ఆలోచించి మీకు చక్కటి పరిష్కారం చెప్తానండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.